ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు వైసీపీ అలాగనే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి, ఈ రెండింటి మధ్యన ప్రధానమైనటువంటి పోటీ జరుగుతుంది. అయితే ఈ పోటీ సందర్భంగా ఒకరికొకరు విమర్శలు, అలాగనే ఒకళ్ళ తాలూకు లోపాలను ఇంకొకరు ఎత్తి చూపించడం, ఇది కామన్గా ఎన్నికల సమయంలో జరిగేటటువంటి ప్రక్రియ. ఇందులో మనం కానీ గమనిస్తే కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలు మూడు పార్టీలు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. ఈ మూడు పార్టీలు కూడా వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి విమర్శలు గుప్పిస్తున్నారు. ఒక్కొక్కసారి తీవ్ర పదజాలంతో కూడా మాట్లాడుతున్నారు. వ్యక్తిగతంగా కూడా వ్యక్తి దూషణ కూడా చేస్తున్నారు jagan ఉద్దేశించి. ఇక్కడ మనంగానే గమనిస్తే jagan తన టార్గెట్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు, అలాగే తెలుగుదేశం పార్టీ, వీటి మీద ప్రధానమైన దృష్టి పెడుతూ ఒక్కొక్కసారి చాలా తక్కువ, ఎక్కువ భాగం తెలుగుదేశం మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక కొంత భాగం దత్తపుత్రుడు అనేసి పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి ఒకటి రెండు మాటలు మాట్లాడు. ఇక బీజేపీ దగ్గరికి వచ్చేటప్పటికి బీజేపీ విషయంలో ఆయన పెద్దగా అసలు ఆ విమర్శలు చేయడం కానీ, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలని నరేంద్ర మోడీని కానీ ఆయన ఎక్కడ కూడా మాట్లాడట్లేదు. దీనికి రాజకీయ పండితులు ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చూస్తూ వాళ్ళ వాళ్ళ దృక్పథాల ప్రకారంగా వాళ్ళు చెప్పేది ఏమిటి అంటే, jaganకి తన మీద ఉన్న కేసులు ఈడీ, IT, CBI ఈ కేసులు అయితే ఉన్నాయో వీటి విషయంలో భయపడి కేంద్రం మీద కానీ మోడీ మీద కానీ ఆయన ఏమైనా హార్ష్గా వెళ్తే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి భయపడి జగన్మోహన్ రెడ్డి బీజేపీని ఏమీ అంటం లేదు అనేటటువంటి భాష్యం చెబుతున్నారు కొంతమంది రాజకీయ పండితులు. కానీ ఇక్కడ మనంగానే గమనిస్తే నా వెర్షన్ ప్రకారంగా jagan ఒక స్ట్రాటజికల్గానే వెళ్తున్నట్లుగా అనిపిస్తోంది. ఎందుకు అంటే jaganకి ప్రధానమైనటువంటి పోటీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి అంతో ఇంతో జీవం పోసి బతికించి ఈ రోజున ప్రధాన పోటీదారుగా తెలుగుదేశాన్ని తయారు చేసినటువంటి పవన్ కళ్యాణ్, జనసేన. అందుకనే ఈ రెండు పార్టీల మీదే ఆయన కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. ప్రధాన పార్టీ తెలుగుదేశం కాబట్టి ఆయన ఎక్కువ భాగం అంతా కూడా తెలుగుదేశం మీదే ఆయన విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ దగ్గరికి వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఉనికి లేదు. చాలామంది వన్ పర్సెంట్ బిలో అంటారు, కానీ వాస్తవానికి భారతీయ జనతా పార్టీకి త్రీ నుంచి ఫైవ్ పర్సెంట్ ఓట్ బ్యాంకు ఉన్నది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ తాలూకు అనుబంధ విభాగాలు వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సాంప్రదాయక ఓటర్లు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీని వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేసి విమర్శించేటప్పటికీ ఈ ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి విభాగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచించింది ఏంటంటే, ఇప్పుడు బీజేపీకి ఓటు వేస్తే బీజేపీ గెలిచే అవకాశం లేదు, కానీ చంద్రబాబు నాయుడు ఓడించాలనుకుంటే jagan గెలిపించాలి అని చెప్పి jaganకి ఓటేశారు. ఇది ఆర్ఎస్ఎస్ అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి మీరు ఒక వంద మందిని అడగండి, అందులో తొంభై తొమ్మిది మంది ఇదే చెప్తారు. ఎందుకు ఈ రకంగా జరిగింది అంటే, చంద్రబాబు నాయుడు చాలా ఫెరోషియస్గా రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు కూడా నరేంద్ర మోడీని, బీజేపీని టార్గెట్ చేశారు. అక్కడే ఆయన చేసిన పెద్ద తప్పిదం. ఎందుకంటే ఆయన లేని శత్రువు మీద యుద్ధం చేశాడు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి మనం అనుకున్నట్టు త్రీ టు ఫైవ్ పర్సెంట్ ఉంటే అది చాలా పరిమితమైనటువంటి సంఖ్య. కాబట్టి దాని మీద దృష్టి పెట్టి ఆయన లేని శత్రువు మీద యుద్ధం చేసేటప్పటికి అసలు శత్రువుని ఆయన వదిలేశాడు. అది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తనకి ఒక అవకాశం ఇవ్వమని అది ప్రజల్లోకి బాగా తీసుకెళ్తూ ఆయన నేనిచ్చిన హామీలు ఖచ్చితంగా అమలు చేస్తాను, వైఎస్ఆర్ బిడ్డని, మాట తప్పను మడమ తిప్పను అంటూ ఆయన ప్రజల్లోకి బలమైన స్లోగన్తో వెళ్ళి ఆయన విజయం సాధించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న విధానం కూడా చూస్తుంటే ఆయన దృష్టిలో భారతీయ జనతా పార్టీ గణనీయమైనటువంటి ఓటు బ్యాంక్ కలిగినటువంటి పార్టీ కాదు. కాబట్టి చంద్రబాబు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలాగైతే లేని శత్రువు మీద యుద్ధం చేశాడో అదే పని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయడానికి సిద్ధంగా లేడు ఆయన. అందుకే భారతీయ జనతా పార్టీని ఆయన అసలు పరిగణలోకి తీసుకోవట్లేదు. ప్రధానంగా ఆయన పరిగణలోకి తీసుకుంటున్నది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, అలాగనే అతనితో పాటు కొంత పవన్ కళ్యాణ్. ఈ రెండు పార్టీల మీద, ఇద్దరు వ్యక్తుల మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేసి ఆయన తన తాలూకు ప్రచార కార్యక్రమాన్ని అలాగే రాజకీయ వ్యూహాన్ని ఆయన అనుసరిస్తున్నారు. అయితే ఈయన చేస్తున్నది రాజకీయాల్లో ఇది కరెక్ట్ అది. ఎందుకంటే ఎప్పుడూ కూడా బలమైన శత్రువుతోనే పోరాడాలి తప్ప అసలు సోయిలో లేని వాళ్ళని శత్రువుగా భావించి వాళ్ళ మీద యుద్ధం చేస్తే మనం ఏదో శూన్యంలో బాక్సింగ్ చేసినట్లుగానే ఉంటుంది తప్ప దానివల్ల రాజకీయ ప్రయోజనం అయితే ఇది ఉండదు. కాబట్టి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి చాలా మెచ్యూర్డ్గా ఆయన రాజకీయ ప్రచారం చేస్తున్నాడని చెప్పి భావించవచ్చు.